మాదిగల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన మంత్రి పొన్నం ప్రభాకర్ బేషరతుగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు క్షమాపణ చెప్పాలని రమణపేట మాజీ సర్పంచ్ దుమ్ము అంజయ్య అన్నారు. మాదిగల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ దళిత మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై చేసిన వ్యాఖ్యలు సరికాదని యావత్ మాదిగ జాతిని కించపరిచేలా మాట్లాడిన పొన్నం ప్రభాకర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. hyderabad లోని జూబ్లీ హిల్స్ లో జరిగిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాదిగల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా సహచర మంత్రి ఆయన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ను కించపరిచే విధంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇక ఇరవై నాలుగు గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పకుంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో పొన్నం దిష్టిబొమ్మను దహనం చేసి తన కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని హెచ్చరిస్తున్నాం. మాదిగలకు డబ్బులు పదవుల కన్నా ఆత్మగౌరవమే ముఖ్యమని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే పొన్నం ప్రభాకర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. చందుర్తి మండలం ఎంఆర్పీఎస్ అధ్యక్షులు తర్రే శంకరయ్య మాదిగ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమం మండల ఉపాధ్యక్షులు లింగంపల్లి అర్జున్, అంబేద్కర్ సంఘాల డివిజన్ అధ్యక్షులు దుమ్మ ఆనంద్, చందుర్తి మండల కార్యవర్గ సభ్యులు లింగంపల్లి శంకర్ మాదిగ, మల్యాల లక్ష్మీరాజ్యం మాదిగ, కొమ్ము పోసయ్య మాదిగ, గుడిసె నరసయ్య మాదిగ, ముదిగంపల్లి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున తెలంగాణ బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాదిగ జాతికి చెందినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మంత్రివర్యులను అసభ్య పదజాలం వాడడం చాలా బాధాకరం. సహచర మంత్రిని అని చూడకుండా కూడా ఒక దళిత మంత్రిని అవమానించడం బీసీ నాయకునికి తగదు. అట్టి మాటలను విత్డ్రా చేసుకుంటూ ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పాలని మా మాదిగ జాతి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున కూడా మేము కార్యక్రమాలు చేస్తాం. అవసరం అనుకుంటే పొన్నం ప్రభాకర్ క్యాంప్ ఆఫీస్ని కూడా ముట్టిస్తామని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే మాదిగ జాతి అంతా కూడా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మద్దతుగా నిలవాలని ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డను మరి దళితులను కూడా అందరినీ మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మా చందుర్తి మండల ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మన యొక్క మంత్రి ఆగు వడ్లూరి మాదిగ వడ్లూరి లక్ష్మణ్ లక్ష్మయ్య మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అవమానించినటువంటి మాట మాట్లాడినాడు కాబట్టి అతనిపై వెంటనే మాకు మా మాదిగ జాతికి క్షమాపణ చే కోర చెప్పాలని కోరుతున్నాము. దీనికి మా యొక్క మనం ఓకే మేము.